Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గలవాడవు. కీర్తనల గ్రంథం ఎనభై ఆరవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన సంవత్సరంలో, గడిచిపోయిన దినములలో నువ్వెంతో నష్టాన్ని అనుభవించావేమో. నువ్వు తెలిసి తెలియక చేసిన తప్పులను బట్టి, పొరపాటులను బట్టి ఆత్మీయంగా పడిపోయావా? నీవు చేసిన పాపం నీ ప్రార్థనను దేవుని యొద్దకు చేరనివ్వడం లేదేమో. ప్రియ విశ్వాసి, గడిచిన బాధలు, గడిచిపోయిన పాపాలు, గడిచిపోయిన నష్టాలు, మోసాలు ఇక చాలండి. ఈ నూతన సంవత్సరం నుండి నిన్ను నువ్వు సరిచేసుకో. పాప క్షమాపణ వేడుకొని దేవునికి ప్రార్థన చెయ్యి. కఠిన హృదయం కలవాడు కాదండి మన దేవుడు. దయామయుడు, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. మనుషులైతే మనం చేసిన తప్పులకు, పాపాలకు వారు పగ పెంచుకుంటారు. కానీ మన దేవుడు మనుషుల వంటి వాడు కాదు. ఆయన ఎంతో దయగలిగిన వాడు, కృపా కనికరములు కలిగిన వాడండి. ఈ నూతన సంవత్సరం నుంచి నూతన జీవితాన్ని ప్రారంభించు. నూతన మేలులను, నూతన ఆశీర్వాదములను దేవుని యొద్ద నుండి పొందుకో. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఎంతో దయగలిగిన వాడు. తనకు ఎవరైతే మొరపెడతారో, ఎవరైతే ప్రార్థిస్తారో, ఎందరైతే వారిని వారు తగ్గించుకుని దీనత్వం ధరించుకుని ప్రభు పాదాల వద్దకు వచ్చి సహాయం అడుగుతారో వారికి ఎన్నటికీ సహాయం చెయ్యడానికి సిద్ధంగా ఉంటాడండి. ఆయన ఎవరిని గద్దించక అందరికీ ధారాళంగా దయచేసేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం అనేకమైన అక్కరలు, కొరతలలో, శ్రమలలో, సమస్యలలో జీవిస్తూ ఉంటున్నాము కదండి. పరిస్థితులలో ఏమాత్రం మార్పు రావడం లేదు. దినములు గడిచిపోతున్నాయి, మాసములు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కానీ మన జీవితాలు మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నదన్నట్టుంది. ఇంకా ఎన్నో శ్రమలు, అక్కరలు, కొరతల మధ్య నలిగిపోవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎంతో దుఃఖించి దుఃఖించి నీరసించే వారిమిగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకో తెలుసా మనం ఈ విధంగా ఉండేది? దేవునిని ఏమీ అడగలేకపోవడం వలన, ఆయనకు మొరపెట్టే అనుభవం మనలో లేదు కాబట్టి దేవుని యొద్ద నుండి ఎలాంటి సహాయాన్ని పొందుకోలేకపోతున్నాము. ఒకవేళ ప్రార్థించినప్పటికీ మనం చేసే చెడు పాపం ఆ ప్రార్థనను దేవుని యొద్దకు చేరనీయకుండా, మనకు జవాబు రాకుండా, ఆశీర్వాదాలు లేకుండా ఆపుతుందండి. ఆ పాపాన్ని మనం జయించే వారిమిగా ఉండాలి. మన పాప స్థితినంతటినీ ప్రతి దినము దేవుని పాదాల వద్ద ఒప్పుకొని విడిచిపెట్టాలి. ప్రియ విశ్వాసి, ఈనాడు మనకి తెలిసి కొన్ని, తెలియక కొన్ని అనేకమైన పాపాలు చేసేవారిమిగా ఉంటున్నాము. ఈనాడు మన పాపాన్ని క్షమించే అర్హత మనుషులకు లేదండి. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, ఏ భేదమూ లేదు. అందరును పాపం చేసి దేవుడనుగ్రహించు మహిమను పొందలేకపోచున్నారని వాక్యం చెబుతుంది. దేవుడు మాత్రమే పరిశుద్ధుడు, ఆయన మాత్రమే నీతి గలవాడు, పరిశుద్ధమైన రక్తం కలిగిన దేవుడండి. రోజు రోజుకి బలహీనపడుతున్న మనల్ని బలపరిచే శక్తి దేవునికే ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ పరమ తండ్రి మన ఎడల దయ కలిగి ఉన్నాడు. మన పాపాలను క్షమించేవాడు, మనల్ని విడవకుండా ప్రేమించేవాడు, తన కృపను మన ఎడల చూపేవాడండి. ప్రియులారా, మనం పాపంతో నిండి ఉన్న లోకంలో జీవిస్తున్నాము. అప్పుడప్పుడు మనము కూడా ఏదో ఒక రకంగా పాపం చేస్తూ పాపంలో పడిపోయే వారిమిగా ఉంటున్నాము కదా. ఎంతో కోపపడే వారిమిగా ఉంటున్నాము. ఎవరిని క్షమించకుండా ఇతరుల ఎడల మనస్సులో పగ పెంచుకొని జీవిస్తున్నాము. అనేకులను చనిగే వారిమిగా, గునిగే వారిమిగా, వారిని కష్టాల పాలు చేసే వారిమిగా, లేనిపోని మాటలను మాట్లాడే వారిమిగా ఉంటున్నాము. మనస్సాక్షి మనకు చెబుతూనే ఉంటుంది మనం చేస్తున్నది తప్పు అని, దేవునికి వ్యతిరేకంగా దుఃఖకరంగా జీవిస్తున్నామని మనస్సాక్షి మనల్ని అప్పుడప్పుడు గద్దిస్తూనే ఉంటుంది. ప్రియులారా, ఆ దేవాది దేవుడు, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజైన గొప్ప దేవుడే మనల్ని క్షమించాడు కదా. మరి మనం కూడా ఇతరులను క్షమించే వారిమిగా, అనేకులను ప్రేమించే వారిమిగా ఉండాలని ఆ దేవుని ఆశ. ఈనాడు మన తప్పులన్నీ వెంటనే దేవుని యొద్ద ఒప్పుకోవాలి. ఆ పాపాల జోలికి మరలా పోకుండా అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టే వారిమిగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు అని వాక్యం చెబుతుంది. మన పాపాన్ని ఒప్పుకోకపోతే, దానిని విడిచిపెట్టకపోతే ఇంకా ఘోరమైన పాపంలో పడిపోతాము. చివరకు మన జీవితం నాశనమవుతుందండి. కాబట్టి వెంటనే దేవుని పాదాల వద్ద సాగిలపడి, అయ్యా, నేను నీకు విరోధంగా ఫలానా పని చేశాను, దయతో నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు కన్నీటితో విశ్వాసంతో దేవునికి మొరపెడితే ఆ దేవుడు తప్పకుండా మనల్ని క్షమించుతాడు. ఆయన సిద్ధమైన మనసు కలిగిన వాడండి. గనుక మనల్ని వెంటనే క్షమించి మనకు ప్రతి పరిస్థితిలో సహాయం చేసేవాడిగా ఉంటాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో పడిపోయావా? నువ్వు చదువుకునే స్థలంలో దేవునికి అవిధేయతగా జీవించావా? నీ ఇరుగు పొరుగు వారి ఎడల నువ్వు కఠినంగా ప్రవర్తిస్తున్నావేమో. నీ కుటుంబంలో నీ పిల్లలకు, నీ భార్యకు లేక నీ భర్తకు దుఃఖకరంగా నువ్వు జీవిస్తున్నావా? ఈ లోకంలో లోక స్నేహాలకు బానిసయ్యి నీ దేవునికి దుఃఖాన్ని కలిగిస్తున్నావేమో. నీ సంఘంలో నీ సాక్ష్యాన్ని కోల్పోతున్నావా? అయితే వెంటనే నువ్వు ఎక్కడైతే దేవునికి విరోధంగా పాపం చేశావో ఒప్పుకో, దేవుణ్ణి క్షమాపణ వేడుకో. సాయంత్రం అడుగుదాంలే, రేపు ప్రార్థన చేద్దాంలే, వచ్చే నెల, వచ్చే సంవత్సరం అని నువ్వు దినాలను గడుపుతూ వస్తున్నావేమో. నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావేమో. ప్రియ విశ్వాసి, ఈ క్షణమే మనది, తర్వాత నిమిషం మనది కాదు. కాబట్టి మన తప్పును, మన పొరపాటులను ఒప్పుకోకుండా నరకానికి వెళ్దామా? ఒప్పుకొని ఆ దేవునితో యుగయుగాలు జీవించుదామా? నీకు నువ్వే తీర్మానం చేసుకో. అయ్యో, నేను ఈ తప్పు చేశాను, ఇలా తలంచకూడదు, ఇలా నేను చూచియుండకూడదు, ఇలా మాట్లాడకూడదు, ఈ విధంగా ప్రవర్తించకూడదు, దేవా దయతో నన్ను నా పాపాన్ని క్షమించయ్యా అని నీవు దీన హృదయంతో అడిగితే వెంటనే దేవుడు నిన్ను క్షమిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మనపై పగ తీర్చుకునేవాడు కాదండి, మనపై కక్ష సాధించేవాడు కాదు. మన బలహీనతలను, మన పొరపాటులను ఆయన ఎరిగినవాడు, మనల్ని సరిచేసేవాడు, పరిశుద్ధ జీవితం మనకు దయచేసేవాడు. ఎంతో కృపగలవాడండి మన దేవుడు. పాపిని పరిశుద్ధునిగా మార్చేవాడు, మన హృదయంలో నెమ్మది, సంతోషం, సమాధానం నింపేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము నుండి దేవునికిష్టులంగా మనం బ్రతికిన వారిమిగా ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని క్షమించి తన బిడ్డలుగా చేసుకొని మన మొరలను ఆలకించి మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా పాపములు క్షమించే దేవుడోగా, మా మొరలను ఆలకించే దేవుడోగా, మా పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమంతా మీ కనుపాప వలె కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. వారి ప్రయాణాల్లో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, ఎందరైతే ఉద్యోగాలకు వెళ్తున్నారో వారి చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను ఆశీర్వదించండి, చేతి కష్టాన్ని దీవించండి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తుండగా వారి ఎడల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి దేవా. ఎందరికైతే సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి తండ్రి. రకరకాల కన్స్ట్రక్షన్ జరుపుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, స్కూలుకి వెళ్తున్న చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. యవ్వనస్తుల్ని భద్రపరచండి తండ్రి. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, పోషించండి దేవా, భద్రపరచండి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే దేవా, అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని, సజీవులనుగా భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే వారి చుట్టూ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఎందరైతే అక్కరలు, కొరతల మధ్య, సమస్యలు, శోధనల మధ్య శ్రమల చేత కృంగిపోతున్నారో అలాంటి బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న దానంతటికీ మీరే క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, సజీవులనుగా కాచి కాపాడి భద్రపరచమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల వద్ద పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ devuni vagdanam మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చెయ్యండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.